Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు పెసర్లతో ఇలా స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ చేయండి, చాలా బాగుంటాయండి. డీప్ ఫ్రై చేసే పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. మరి పెసర్లతో చేసుకునే ఈ హెల్దీ అయిన స్నాక్ కమ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ముందుగా మీరు స్నాక్గా చేసుకోవాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకోండి. లేదు మేము ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలి అనుకుంటే నైట్ పడుకునేటప్పుడే నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు పెసర్లు తీసుకొని నేనైతే నైట్ నానబెట్టుకుంటున్నానండి. ఇది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్కి ఇవి బాగా నానిపోయినాయండి. ఇప్పుడు కొంచెం పెసర్లను అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పెసల్ని వాటర్ ఏమీ రాకుండా మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ రాకూడదు. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మనం దీన్ని బరకగా అయితే మిక్సీ చేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇప్పుడు మిగిలిన పెసలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా మనం అల్లం వెల్లుల్లి కట్ట దంచుకునేది ఉంటుంది కదండి, దాంతో ఒక్కసారి అటు ఇటుగా స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పెసర్లు పేస్టు ఇంకా మనం చేతితో దంచుకున్నది మొత్తం కలపాలండి. ఎందుకనంటే మీరు డైరెక్ట్గా వేసేయచ్చు కదా అనే డౌట్ రావచ్చండి. మనకి అక్కడక్కడ పెసరపప్పు బద్దల్లా తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా జీరా పౌడరు అండ్ అలానే ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా ఫ్రెష్ది కరివేపాకు, ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత పెద్దది ఒక 2 క్యారెట్స్ అయితే నేను ఇక్కడ తురుముకొని వేసుకున్నానండి. క్యారెట్ ప్లేస్లో మీరు బంగాళదుంపను కూడా తురుముకొని వేసుకోవచ్చండి. నేనైతే హెల్దీ కాబట్టి క్యారెట్ వేసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా కట్ చేసుకొని వాష్ చేసుకున్నటువంటి పాలకూరను వేసుకున్నానండి. ఈ పాలకూరను అనేది ఖచ్చితంగా వేసుకోండి, అసలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు అండ్ అలానే కారం వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇంకా మనం ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన పని ఉండదండి. పెసరపప్పులో ఉన్న ఆ చెమ్మ ఇంకా మనం క్యారెట్ తురుములో ఉన్న చెమ్మదనమే సరిపోతుంది. ఇంకా ఇందులో ఎటువంటి వాటరు యాడ్ చేయాల్సిన పని ఉండదండి. ఇప్పుడు ఈ పాలకూర పెసరపప్పు ఇదంతా పిండి కలిసే విధంగా కలిపేసుకోవాలండి. పిండి అంటే మనం మిక్సీ చేసుకున్నాం కదండి పెసర్లని, ఆ పిండి అన్నమాట.
ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనం ఈ విధంగా చిన్న సైజులో బాల్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. మీకు ఒకవేళ బాల్స్ వద్దు అనుకుంటే టిక్కీస్లా కూడా చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను కొన్ని బాల్స్ని అయితే ప్రిపేర్ చేసేసి వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఉన్న మిగతా వాటిని చేసుకుంటానండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి కొంచెం షాలో ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, బాల్స్ని వేసుకోవాలి. నార్మల్లాగా మనం దగ్గర దగ్గరగా వేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా కొంచెం ఎక్కువ ఎక్కువ గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోవాలండి. మీకు ఒక డౌట్ రావచ్చు, పాలకూర విడిపోతుందేమో ఫ్రై చేసేటప్పుడని. అస్సలు అలాంటి డౌటే ఏమీ అవసరం లేదండి. చూడండి, ఇవి తిప్పుతుంటే ఎంత బాగా తిరుగుతున్నాయో. ఎక్కడ కూడా పాలకూర కానీ క్యారెట్ కానీ ఏది కూడా మనకి ఆయిల్లో వేసిన తర్వాత బాల్ నుంచి విడిపోయి అయితే రాదండి. చూడండి, నిదానంగా టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలా అని మరీ ఎక్కువ కలర్ వచ్చేస్తే మనం ఇందులో ఆకుకూరలు వేసాం కదండి, అవి మాడిపోయి ఫ్లేవర్ అనేది టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, అసలు డీప్ ఫ్రై చేసే పని లేకుండా అని చెప్పారు, డీప్ ఫ్రై చేస్తున్నారండి. అలా ఏం కాదండి, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను కొన్ని అయితే ఇలా డీప్ ఫ్రై చేశానండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఒకవేళ డీప్ ఫ్రై వద్దు హెల్తీగా కావాలి అనుకునే వాళ్ళు డీప్ ఫ్రై దాన్ని పక్కన పెట్టేసుకొని మనం గుంత పొంగనాలు చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ పాన్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఈ మాత్రం ఆయిల్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకవేళ మీరు డైట్ చేస్తున్నాము, ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ మాకు ఆయిల్ తినటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఈ విధంగా టైటిల్లో చెప్పానండి, తమ్నైల్లో కూడాను. మళ్ళీ మీరు డీప్ ఫ్రై లేకుండా అని చెప్పి డీప్ ఫ్రైది చూపించారేంటి అని చెప్పి కామెంట్స్ అయితే చెయ్యొద్దండి. ఇలా కూడా మనం బౌల్ అంతటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా చక్కగా ఫ్రై అయిపోతుందండి. తక్కువ ఆయిల్తో మనకి గారెలు తిన్న ఫ్లేవర్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వాటిని ఇలా ఒక దాంట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా పెసర్లతో ఒకసారి హెల్తీగా మనం ఇలా కనుక చేసి పెడితే స్నాక్స్గా అయినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. హెల్తీగా చేసి ఇచ్చిన ఫీల్ కూడా మనకి ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు పెసర్లతో చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీని మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అండ్ అలానే వాళ్ళకి నచ్చిందో లేదో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, ఇంకా వీడియోని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి స్నాక్స్ రెసిపీస్ ఇంకా స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి.
ఒకసారి మీకు వీలైనట్టయితే ఛానల్కి లాగిన్ అయ్యి వీడియోస్ అన్నీ చూడండి. Thank you so much for watching my channel.